Hi hello, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ నేను ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే అది నిన్న నేను మైసూర్ అయితే వెళ్ళానండి. మైసూరు దిగాక ఊటీ వెళ్ళాలనుకున్నాము. ఊటీ వెళ్ళడానికి ఒక 3-4 అవర్స్ అయితే గ్యాప్ అయితే ఉంది మధ్యలో. అయితే ఏం చేసామంటే మళ్ళీ రూమ్ తీసేసుకొని ఒక 1000 1500 అలా వేస్ట్ ఎందుకు అని చెప్పేసి క్లాక్ రూమ్లో పెడదామని వెళ్ళాము. అయితే క్లాక్ రూమ్స్ ఉన్నాయి, కాకపోతే డిజిటల్ క్లాక్ రూమ్ కూడా ఉందండి. నేను ఫస్ట్ టైం అయితే యూస్ చేశాను, ఎప్పుడు నేను యూస్ చేయలేదు. ఒకవేళ మీరు ఎప్పుడైనా యూస్ చేస్తుంటే ఓకే, ఒకవేళ యూస్ చేయకపోతే ఎలా యూస్ చేయాలి ఏంటి అని చెప్పేసి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను అలాగే అక్కడే మంచిగా క్లాక్ రూమ్లో అయితే లగేజ్ అంతా పెట్టేసేసి జస్ట్ ఫ్రెష్ అవ్వడానికి మనకి రూమ్స్ ఉన్నాయి. చాలా సింపుల్ అండి, ఏం మనీ కూడా ఏం పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి ఫ్రెష్ అవ్వడం కోసం. అక్కడికి వెళ్ళేసి మంచిగా బ్రష్ చేసుకొని అండ్ మన డ్రెస్సింగ్ అంతా చేసుకొని మనం మళ్ళీ బయట ఏమైనా చూడొచ్చు కదా, ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఉంది కదా అని చెప్పేసి మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంది. అందుకోసం అయితే ఈ క్లాక్ రూమ్ అయితే యూస్ చేసుకున్నాము. ఆ క్లాక్ రూమ్ ఎలా యూస్ చేసుకున్నాము ఏంటి అని చెప్పి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పేసి అంతే అండి. ఇలా అయితే ఉందండి ఓవరాల్గా క్లాక్ రూము. మనకి ఇలా మొత్తం ర్యాక్స్ అయితే ఉన్నాయి. ఈ ర్యాక్స్ని మనమే యూస్ చేసుకోవచ్చు. డిజిటల్ క్లాక్ రూమ్ అంట. ఫస్ట్ అయితే నేను ప్రైజింగ్ చూస్తాను, ఎంత ప్రైస్ ఉందా అని చెప్పేసి ప్రైజింగ్ అయితే ఓపెన్ చేశాను. మీడియం, లార్జ్, ఎక్స్ట్రా లార్జ్ అంట. మీడియం 1 అవర్స్, 6 అవర్స్ లేదంటే 24 అవర్స్ అండి. అండ్ 24 కన్నా ఎక్స్ట్రా అయితే ఎంత కాస్ట్ ఉందని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే అవైలబిలిటీ ఏవే ర్యాక్స్ మనకి ఖాళీగా ఉన్నాయని చూసుకున్నామండి. ఇలా మనకి బ్లూ కలర్లో ఉన్నాయి అయితే ఖాళీగా ఉన్నాయి. అయితే మళ్ళీ తర్వాత ఓకే చేసేసుకొని నెక్స్ట్ అయితే నేనైతే మంచిగా ఇప్పుడు మనం స్టోర్ చేసుకోవాలా లేకపోతే స్టోర్ చేసుకోవాలా పికప్ చేసుకోవాలా అంటే మనం ఫస్ట్ స్టోర్ చేసుకోవాలి కాబట్టి స్టోర్ చేసుకోవడానికి స్టోర్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసేసుకొని అండ్ మనం ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసుకుని స్కాన్ చేసుకుంటే అయిపోయిందండి. ఆ డీటెయిల్స్ అన్ని నేను చూపించట్లేదు. అండ్ ఇంతే అండి, చాలా ఈజీ. తర్వాత మొత్తం అయితే మనకి కావాల్సిన ర్యాక్ వెంటనే ఓపెన్ అవుతుంది. ఆ ర్యాక్లో మనం అయితే మన లగేజ్ అంతా పెట్టేసుకొని క్లోజ్ చేసుకుంటే అది క్లోజ్ అయిపోయింది. అండ్ మళ్ళీ మనము 6 అవర్స్ తర్వాత లేదంటే 24 అవర్స్ తర్వాత వచ్చాక మనం జస్ట్ అయితే మళ్ళీ మనం డీటెయిల్స్ అంటే ఇచ్చేస్తే జస్ట్ మనకు ఓపెన్ అవుతుందండి. ఇలా అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసేసి మేమైతే మంచిగా ఇక్కడ ఉన్న రెస్ట్ రూమ్స్లో అయితే మంచిగా ఫ్రెష్ అయ్యేసి పక్కనే ఉన్న మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళాము. వెళ్ళేసి ఒక 2 అవర్స్ అక్కడ స్పెండ్ చేసేసాము. అండ్ అలాగే ర్యాక్స్ కూడా మంచి సేఫ్టీగా మనకు నచ్చినప్పుడు తీసేసుకోవచ్చు కదా. మళ్ళీ మనం పక్కన క్లాక్ రూమ్స్ కూడా ఉన్నాయి వేరే, కాకపోతే మనం ఇలా డిజిటల్ యూస్ చేద్దామని చెప్పేసి యూస్ చేసామండి. చాలా బాగా అనిపించింది, అందుకనే షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా వెళ్ళుంటే ఈసారి ఇలా చేయాలనుకుంటే ఒక 3 అవర్స్ ఏమన్నా ట్రైన్ డిలే అయినా కానీ మీరు ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలన్నా కానీ ఇలా పెట్టేసుకొని వెళ్ళొచ్చు. అండ్ మేమైతే రూమ్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఎందుకు రూమ్ వేస్ట్, 2-3 అవర్స్ కోసం 1500 2000 పెట్టడం ఎందుకు అని చెప్పేసి జస్ట్ ఒక 130 రూపీస్ పెట్టేసేసి క్లాక్ రూమ్ అయితే తీసేసుకున్నాం. కొంచెం లగేజ్ ఎక్కువగానే ఉందండి, ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ అలా వెళ్ళాము కాబట్టి అందరు లగేజ్ అందులో పెట్టేసేసుకొని జస్ట్ చిల్ అయ్యామండి. మైసూర్ ప్యాలెస్ అయితే చూసాము, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఆ వ్లాగ్ కూడా వస్తుంది, ఎలా ఉంది మైసూర్ ప్యాలెస్ అని చెప్పేసి చూపిస్తాం అనుకుంటున్నాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again.